మేడం నమస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక పోలీస్ అధికారి మీద ఎంత దారుణమైన చర్యలకైతే కనుక దిగింది లేదు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నుంచే ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేయడం తర్వాత మళ్ళీ ఇక ఆ పోస్టింగ్లోకి తీసుకుంటాం మళ్ళీ పద్నాలుగు రోజులలోనే సస్పెండ్ చేయటం ఇంతవరకు పోస్టింగ్ ఉండే ఆయన మీద కేసుల మీద కేసులు వేస్తూ తిప్పటం అసలు ఎలా చూడవచ్చు అంటారు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో నిజాయితీ పరులకి అవకాశాలు ఉండవు అంటూ ఏబి వెంకటేశ్వరరావు గారిని చూస్తే మరొక్కసారి నిరూపితం అవుతుందండి మీరు నిజాయితీగా ఉండండి సొసైటీకి ఉపయోగపడండి మిమ్మల్ని సొసైటీకి గుర్తిస్తుంది ప్రభుత్వం గుర్తిస్తుంది అంటే ఆ గుర్తించిందిలేండి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఇంతవరకు పోస్టింగ్ ఇవ్వలేదు నిజాయితీని నమ్ముకుంటే ఇంతే మేము మా కుటుంబాలు ఆరిపోవాలి అంటూ కొంతమంది నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా ఈరోజు ఒక తప్పు చేస్తున్న పరిస్థితి ఇదేంటి చూడండి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో వాళ్ళు అంతమందికి ఆదర్శం అని చెప్పడానికి కూడా ఎవరు లేరండి ఈరోజు గతంలో చూస్తే గౌతమ్ శావ్ గారు ఎంతో మందికి రోల్ మోడల్ ఈరోజు ఆయన కూడా ఆయన సైతం ఈరోజు హైకోర్టుకు వచ్చి రెండు చేతులు కట్టుకొని తలదించుకొని ఈరోజు ప్రభుత్వం చెప్పిన పని చేసినందుకు గాను ఈరోజు మా అందరికీ ఆయన హీరోలాగా ఉన్న వ్యక్తి జీరో అయిపోయాడు కానీ ఏబి వెంకటేశ్వరరావు గారు మాత్రం ఒక హీరోయిజంతోనే ఉన్నారండి మీరు పోస్టింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా గుర్తింపు ఉన్నా ఉండకపోయినా ఆయన రిటైర్ అయిన ప్రతిసారి రాష్ట్ర ప్రజలు ఎవరిని కలిసినా ఇలాంటి వ్యక్తిని రాష్ట్రం కోల్పోయింది సార్ అంతేకాని మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని కోల్పోయారు చివరిలో చేయలేకపోయారని బాధపడకండి ఎందుకంటే ఎలక్షన్ టైంలో మీరు కనుక ఉండుంటే మేము నిజంగా గుండెల మీద చేయసుకొని ప్రశాంతంగా పడుకోగలిగే ఉండేవాళ్ళం కానీ ఈరోజు ఎలక్షన్ అంటే భయం కౌంటింగ్ అంటే భయం బూత్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు ఎవరు వెపన్స్ తెచ్చి ఏ రకంగా దాడి చేస్తారో తెలియటం లేదు అదే మీరుంటే అసలు డెమోక్రసీ కానీ ఈరోజు పాలిటిక్స్ కానీ చాలా నిజాయితీగా ట్రాన్స్పరెంట్గా ఉండుండేవి అని ఎంతోమంది ఏబి వెంకటేశ్వరరావు గారిని కలిసి పలుమార్లు చెప్పడం జరుగుతుందండి అంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళు నిజాయితీ పర్లకే ఇలాంటి సస్పెండ్ వేట్లు అయినా కోర్టు కూడా తీర్పిచ్చిందండి మీరు తప్పుగా సస్పెండ్ చేశారు అతను ఇన్నోసెంట్ అతను హానెస్ట్ పర్సన్ అని చెప్పింది అయినా కోర్టు ఇచ్చిన తీర్పును కూడా గౌరవించినటువంటి ప్రభుత్వం ఇక రాష్ట్ర ప్రజల గౌరవిస్తుందండి న్యాయస్థానాలకే గౌరవ విలువ విలువలేదు వాళ్ళ దృష్టిలో ప్రభుత్వం దృష్టిలో సో ప్రజలకి ఇంకా ఏమాత్రం విలువ ఉంటుందో విలువైన ఓటుతో ప్రభుత్వాన్ని మార్చి నిజాయితీ పరులను ఇంకెప్పుడు కోల్పోకుండా వాళ్ళకి సుముచిత స్థానం సముచిత స్థానం ఇవ్వడం వల్ల అలాంటి నిజాయితీ పర్లు మరికొంతమంది తయారవుతారండి ఈ ప్రభుత్వం చెప్తుంది శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు శ్రీలక్ష్మి గారు లాంటి వారు పాపం ఏదైతే ఓబులాపురం మైన్స్లో జైల్లోకి వెళ్ళొచ్చారో వాళ్ళు నిజాయితీ పర్లు అంట అంటే ప్రభుత్వం చెప్పినట్టు చేసి జైలుకెళ్ళినా తిరిగి వచ్చిన వెనువెంటనే వాళ్ళకి మళ్ళీ తిరిగి పట్టాభిషేకం అది కూడా తెలంగాణ క్యాండిడేట్కి ఆంధ్ర రాష్ట్రంలో పట్టాభిషేకం అది కూడా గౌరవ్ జగన్ గారి ఆధ్వర్యంలో మరి ఇంకా నిజాయితీ నిలబడుతుందా లేకపోతే ప్రభుత్వం చెక్కి చెప్పిన వాళ్ళకి గౌరవం దక్కుతుందా అంటే ప్రభుత్వం చెప్పినట్టు చేసిన వాళ్ళకి గౌరవం దక్కుతుంది నిజాయితీ పరులకి ఆంధ్ర రాష్ట్రంలో గౌరవం లేదు సో ఎనీవే ఏబి వెంకటేశ్వరరావు గారు రేపటి రోజు ఆఖరి రోజు అండి ఈరోజు మీలాంటి నిజాయితీ పరుల సేవలని కోల్పోయింది ఆంధ్ర రాష్ట్రం మాలాంటి వారు ఎంతోమంది యువకులు ఆదర్శంగా మిమ్మల్ని తీసుకుంటారు దాంట్లో ఎటువంటి సందేహం లేదండి మేడం ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక ఏబి వెంకటేశ్వరరావు గారి సస్పెన్షన్కి అలాగే ప్రభుత్వం ఇంత కక్షగట్టడానికి ప్రధాన కారణం వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన దగ్గర ఉన్న సాక్ష్యాలు నా దగ్గర సాక్షాలు ఉండేవి తీసుకున్నట్టు సీబీఐ వెంటబట్టమే ప్రధాన కారణం అనుకోవచ్చు అంటారా లేదంటే సిట్టి నివేదిక ఏదైతే కనుక వైఎస్ వివేక గారి హత్య జరిగిన వారం రోజుల్లోపే సిట్టి నివేదిక ఆయన ఏదైతే బయట పెట్టారో అదే కారణం అనుకోవచ్చు అంటారా మేడం సార్ రెడ్డి గారి మర్డర్ వల్లే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు అని మీరు నేను మాట్లాడట్లేదండి ఏదైతే వారి వారి కూతురు ఏదైతే సునీతమ్మ నా తండ్రి రక్తంతో పునాదులు వేసుకున్నది ఈ వైఎస్ఆర్ పార్టీ నా తండ్రి రక్తపు మడుగులతో కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి వచ్చింది అంటూ కూడా ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది అటువంటి హత్య రాజకీయాలని ప్రోత్సహించకండి అని కూడా చెప్పిందండి సో దీంట్లో కీలకమైన ఆధారాలు నా దగ్గర ఉన్నాయని ఒక అధికారి ముందుకు వస్తుంటే ఆ అధికారిని వెనక్కి పంపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు ఆ కనపడని శక్తులు ఎవరి ఆధ్వర్యంలో నుంచి బయటకు వస్తున్నాయి సో ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండుంటే సిఐ శంకరయ్య గారండి కళ్ళ ముందు రక్త మడుగులతో పడున్న దాన్ని గుండెపోటుగా చిత్రీకరించిన మహోన్నత వ్యక్తి ఈరోజు ఒక ఆదర్శవంతుడా నిజాయితీ పరుడా ఏమో మరి మాకైతే తెలియదు మీకు బాగా ఉంటుంది కదా రాష్ట్ర ప్రజలకి కానీ అతన్ని ఈరోజు సీఏ నుంచి చంద్రబాబు గారు టైంలో సస్పెండ్ చేశారండి కానీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పురస్కరించుకున్నారు సత్కరించుకున్నారు డిఎస్పి హోదాతో ఆయన్ని గౌరవంగా కూర్చోబెట్టారు కానీ ఈ కేసులో ఫ్యాక్ట్స్ నాకు తెలుసు ఆధారాలు నా దగ్గర ఉన్నాయి ఒక అవకాశం నాకు కల్పించండి అంటూ ముందుకు వచ్చిన ఏబి వెంకటేశ్వర గారికి సస్పెండ్ పడింది మరి ఎందుకని ఇలా ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది సో వీటన్నిటికంటే మించి ప్రభుత్వంలో మార్పు రాష్ట్ర ప్రజల విలువైన ఓట్లతో తీసుకొస్తామండి నిజాయితీ పరాలను కాపాడుకుంటాం ఈరోజు ఎప్పుడో కొలుక్కొచ్చే కేసుని ఇన్ని సంవత్సరాలు ఒక డైలీ సీరియల్కి మించి సాగదీస్తున్న కారణం నిజం బయటకు వచ్చేస్తే రాష్ట్ర ప్రజలు ఓటేసిన ప్రజలే వేటు వెయ్యబోతారు అని ఒక దృఢమైన నమ్మకం కానీ ఫ్యాక్ట్స్ అన్ని మా లాంటి అడ్వకేట్స్ మీలాంటి రాష్ట్ర ప్రజలందరికీ చెప్పి చైతన్యపరిచాం కదా సో ఇప్పుడు ఓట్ బ్యాంకింగ్ మొత్తం మారిపోయిందండి మమ్మల్ని మోసం చేసి మా విలువైన ఓట్లని కాజేసి మమ్మల్ని ఒక రకమైన మాయలో పడేసి కోడికత్త అంటాడు గొడ్డలు అంటాడు మా చిన్నాయని నరికినాడు అంటాడు మా నాయన సౌకారణం అంటాడు ఏమో అని రాష్ట్ర ప్రజలు కూడా నమ్మే పరిస్థితికి తీసుకొచ్చాడు ఈ విలువైన విషయాలు నిజాలు ఈ మధ్యలోనే బయటకు వచ్చేస్తుంటే స్థానిక ఎన్నికల్లో కూడా తిరగబడిపోయి ఉండేదండి ప్రభుత్వం కానీ ఎక్కడా బయటికి రానికండా ఏబి వెంకటేశ్వర్లు గారికి సస్పెండ్ చేసి ఆయన్ని దూరంగా పెట్టాడు ఆయన దగ్గర ఉండే హెచ్ఎంఛాగిరి ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ అయ్యా ఎస్ అంటూ ఆయన చుట్టూ తిరుగుతారు కాబట్టి నిజాలు బయటికి రాలేదండి కానీ నివ్వరిపోయే నిజాలు సీబీఐ ద్వారా చాలా విషయాలు బయటకు వచ్చినాయి ప్రపంచానికంటే తెలియకముందే గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసని మేనిఫెస్టో విజయంలో బయటకు వచ్చిన అజయ్ కల్యాణ్ రెడ్డి గారు అప్పుడప్పుడు సాధు వేషం వేస్తుంటారు అదేదో మాల వేసుకుంటారు మరి ఎందుకు సార్ మమ్మల్ని మాయ చేసిన గౌరవ అధికారులను లేకపోతే గౌరవ ప్రభుత్వ సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్న వ్యక్తు వీళ్ళందరినీ ఈ కాచి కాపాడే మీరు ఏ స్వామి మాలా వేసుకుంటే మాత్రం మీకు పుణ్యం దక్కుతుందని మీరు భావిస్తున్నారా నిజాయితీగా నిలబడండి సార్ ప్రజల దృష్టిలో రిటైర్ అయిపోయేటప్పుడు ఒక రోల్ మోడల్ లాంటి ఆఫీసర్ అని మేము చెప్పుకుంటాం ఈరోజు అటువంటి స్థాయికి ఏబి వెంకటేశ్వర్లు గారు వచ్చారు కానీ కొల్యూటెడ్ అయిపోయిన అజయ్ కళ్యాణ్ రెడ్డి గారు గౌతమ్ షేవక్ గారు లాంటివారు హీరోలుగా ఉన్న వాళ్ళు జీరోలు అయిపోయారండి మేడం ఇక్కడ మళ్ళీ ఇంకో ఇంకో విషయం ఏంటంటే ప్రజల్లో నడుస్తున్న హాట్ టాపిక్ ముఖ్యంగా తెలియని ప్రశ్న బేసిక్ ఆయన పలానా క్యాస్ట్కి చెందిన వ్యక్తి కాబట్టి ఆయన మీద కక్ష కట్టారని ఒక మాట వినపడుతుంది లేదంటే గనక ఇంకో విషయం ఏంటంటే కనుక ఆయన ముక్కుసూటి మనిషి ఆయన గనక మనం నిజంగానే పోస్టింగ్ ఇస్తే రాష్ట్రాన్ని గాడిలో పెడతాడు పోలీస్ వ్యవస్థను గాడిలో పెడతాడు మనం చెప్పిన మాట వినడు అనే మాటతోనే ఆయన పక్కకు దప్పించారనుకుంటా వచ్చారు ఎందుకంటే కనుక క్యాట్ తీర్పిచ్చిన తర్వాత కూడా వీళ్ళు హైకోర్టుకి వెళ్తాం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తాం కేసుల మీద కేసులు వేస్తూ ఆయనకు పోస్టింగ్ ఇవ్వకుండా చూడటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఏం లేదండి మీరు అడగచ్చు అనేది కాదు క్యాస్ట్ వల్లే ఆయన పదడుగులు వెనక్కి వెళ్ళిపోయారనే చెప్పాలి ఈరోజు ఎవరు మా డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎవరు మా సిఎస్ జవహర్ రెడ్డి గారు ఎవరు కీలక పాత్రలో ఉంటుంటారు వైవి సుబ్బారెడ్డి గారు లేకపోతే అక్కడక్కడ అజయ్ కలన్ రెడ్డి గారి పాత్ర ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర ఉంది తర్వాత అన్ని చోట్ల కూడా ఆ రెడ్ల పేరే వినిపిస్తుంది పెద్దిరెడ్డి పెద్దారెడ్డి ఎవరు వీళ్ళందరూ ఏంటి సార్ ఇది వాళ్ళు వస్తే వాళ్ళు వీళ్ళు వస్తే వీళ్ళు ఇవన్నీ ఉండవు సార్ నిజాయితీ పరులైన ఆఫీసర్లు ఉంటే కులాలకు అతీతంగా రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తారు గౌతమ్ శివ గారు ఒకప్పుడు రోల్ మోడల్ ఆయన ఏ క్యాస్టో ఏ కమ్యూనిటీనో మాకు ఎవరికీ తెలియదు కానీ ఈరోజు అటువంటి నిజాయితీ పరులు రాష్ట్రంలో లేరు సార్ ఈరోజు ఆయన తప్పు చేశాడా ఒప్పు చేశాడా చూడండి అజయ్ కల్లం గారి మీదో జవహర్ రెడ్డి గారి మీదో రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీదో మాకేం శత్రుత్వం లేదండి వాళ్ళు వాళ్ళ నిజాయితీని నిరూపించుకోలేకపోయారు వాళ్ళు ఈరోజు ప్రజాప్రతినిధులకి కొమ్ముగా సార్ రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు సో వీటన్నిటికీ సంబంధించి అన్ని ఆధారాలు రుజువులు ఉన్నాయి కాబట్టి వారికి మేమిచ్చే గౌరవం తగ్గించాం కానీ వారి కులపోరని కాదు ఈరోజు పాపం నిమ్మగడ్డ గారు కానీ లేకపోతే ఏబి వెంకటేశ్వర్లు గారు కానీ అడుగు అడుగున వారు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి వాళ్ళ కులమే కారణమని హండ్రెడ్ పర్సెంట్ చెప్తచ్చండి ఎందుకంటే కమ్మ రాజధాని అని ముద్ర వేసినప్పుడు అదే రకంగా కొండ మీద అమ్మవారు కొండ కింద కమ్మవారు అని అన్నప్పుడు అదే రకంగా కమ్యూనిటీ బేస్ చేసుకొని ఎంతోమంది అధికారులని సస్పెండ్ చేయించారా విఆర్లో పెట్టారా వారందరికీ తెలుసండి అండి మా కులమే మాకు మైనసా మమ్మల్ని పని ఏ కులం వస్తే ఆ కులానికి ప్రాతిపదికలు ఇస్తారా అంటూ ఎన్నో కులాలు వాళ్ళు భయపడుతున్న పరిస్థితి అండి ఈరోజు నిజాయితీగా ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం నుంచి తెలుగుదేశం ఎంతోమందికి ఆదర్శవంతులకి అవకాశం కల్పించింది ఎంతోమందికి రాజకీయ అవకాశం కల్పించింది ఈరోజు అటువంటి టీడీపీ పార్టీలో ఇతను కొమ్ము కాశాడని లేకపోతే కమ్మ కమ్యూనిటీ అంటూ ఇతను వెనక్కి తగ్గించారు కానీ ఇతను అవన్నీ వద్దు అని వీళ్ళ ప్రభుత్వంలో కూడా న్యాయస్థానాల్లో తన నిజాయితీ నిరూపించుకొని క్యాట్లో అద్భుతమైన తీర్పు తెచ్చుకున్నారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది మళ్ళీ ప్రభుత్వమే కదా హైకోర్టు సుప్రీంకోర్టు ఎన్ని తీర్పులు వచ్చినా మళ్ళీ ఆ రిపోర్టింగ్ అక్కడ దాకా రావాలి కదా పాపం ఈ మధ్య సెక్రటేరియట్లో ఆయన రిపోర్టింగ్ చేసుకుంటూ ఒక యూనిఫామ్ వేసుకొని అద్భుతంగా సెక్రటేరియట్లోకి ఎంటర్ అవుతుంటే బాసిస్ బ్యాక్ అని మా అలాంటి వాళ్ళని బాగా ట్రోల్ చేసిన సార్ కానీ బాస్ని ఎలా వాడతారు ఎక్కడ వాడతారు కురడా జాడిస్తాడు చివరాకర్లో నిజాయితీగా ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్ చేస్తాడు అనే ఒక నమ్మకం వచ్చిందండి కానీ ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా ప్రభుత్వం వెనకేసింది నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారు లాంటి నిజాయితీ పర్లని ఈరోజు ఎలక్షన్ కమిషనర్ పదవీ కాలాన్ని కుదించి ఆయన రాగానే సస్పెండ్ చేయడం జరిగింది అంటే ఎవరి మీద కొరడా జాడిస్తున్నాడు ఎవరి మీద గౌరవ జగన్మోహన్ రెడ్డి పగ ప్రతీకారం తీర్చుకుంటున్నాడు కేవలం కమ్మ అనే క్యాస్ట్ బేస్ దాన్ని పూర్తిగా అంతరించిపోవాలి అసలు ఆ పార్టీనే భూస్థాపితం చేయాలి అనే పదాన్ని వాడినప్పుడు గౌరవ చంద్రబాబు గారు చెప్తారు అది నిన్ను పుట్టించిన నీ తండ్రి వల్లే అవలేదు ఇది ఎప్పటికీ సాధ్యం కాదు తెలుగు తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ నిలబడుతుంది అంటూ ఈరోజు ఆయన పదంగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఖచ్చితంగా నిజాయితీ పరులను కాపాడుకోవాలి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా రాబోతుంది సో ఇలాంటి నిజాయితీ పరులకి మళ్ళీ అవకాశం ఇద్దామా అంటే పాపం ఆయన ఆఖరి రోజు కూడా ఇక్కడే ఈ ప్రభుత్వం సమక్షంలోనే కులాబ్స్ అయిపోతుంది ఎనివే తర్వాత కూడా ఆయన సేవలని ప్రభుత్వం గుర్తించి ఏదో ఒక రకంగా వాడి ఆయన్ని హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ